Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు ఏదీ జరగలేదు, ఓటమిలోనే ఎప్పుడు కూడా ఉండిపోతున్నావు అని బాధపడుతున్నావు కదా. అసలు నువ్వు గెలవటానికి ఏం ప్రయత్నం చేశావు, ఎలాంటి కృషి చేసావు చెప్పు. ఏదైనా సరే ఒక విషయాన్ని నువ్వు తలుచుకునేది ఎలా తలుచుకుంటావు తెలుసా? అయ్యో నేను గెలుస్తానో లేదో, ఇది నాకు జరుగుతుందో లేదో, ఇది నాకు వస్తుందో లేదో, ఇది నేను చేయగలనో లేదో, ఏమవుతుందో ఏమో, ఇలాంటి వస్తుందో రాదో అన్న అనుమానాలతోనే నీ జీవితాన్ని గడిపేస్తున్నావు. అలాంటప్పుడు నువ్వు ఒక నిశ్చయంగా, ఒక వృద్ధిగా గెలుపు కావాలి అని కోరుకుంటున్నావా? కోరుకోవటం లేదు. ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకోమ్మా, ఎప్పుడైతే ఒక విషయాన్ని పదే పదే తలుచుకుంటూ ఆ విషయం కోసమే ఆలోచిస్తూ ఆ విషయం జరగాలి అని నువ్వు మనసులో కానీ ఆలోచనలో కానీ ఎప్పుడు కూడా నిండు ఉంటే తప్పకుండా అది జరిగే తీరుతుంది. అది ఎలాంటి విషయమైనా సరే, అది చెడా లేదా మంచా, ఏదైనా సరే నీకు ఎలా కావాలి అనుకుంటున్నావో దానికోసం పదే పదే తలుచుకుంటూ ఉండాలి, పదే పదే కృషి చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా దాని గురించే నువ్వు ఆలోచిస్తూ ఉండాలి. అది నీకు వచ్చినట్టు సంతోషంగా నువ్వు జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఉండాలి. జరిగిపోయినట్టు జరిగి నువ్వు ఆనందపడుతున్నట్లు ఊహించుకోవాలి. తప్పకుండా నీ ఊహలు నిజమవుతాయి. అలా కాకుండా నువ్వు ఎప్పుడైతే అనుమానాస్పదంలో అలా ఉండిపోతావో అలాంటప్పుడు నీకు అనుమానమే మిగులుతుంది. ఖచ్చితంగా నీ అనుమానమే నిజమవుతుంది. అందుకే నీకున్న ఓటమిలు నిన్ను చుట్టుముట్టి నీకు కన్నీరు కార్చేలా చేస్తున్నాయి. ఓడిపోయిన తర్వాత బాబా నాకు గెలుపుదారి చూపవా, నాకు గెలిచే యోగం లేదా, నన్ను గెలిపించలేవా అని నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. కానీ గెలుపు రాకముందు, ఓటమి నీకు రాకముందు నువ్వు ఎలా అయితే ఆలోచిస్తున్నావో అదే నీ జీవితంలో జరుగుతుంది అన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు. ఇక ఇంకొక ముఖ్య విషయం చెబుతాను విను. ఓటమి చూసి నువ్వు ఎందుకు అంతలా భయపడుతున్నావో నాకైతే అర్థం కావటం లేదు. నువ్వు ఏ విషయాన్ని చూసి ఓటమి అనుకుంటున్నావో ఆ ఓటమిలోనే కదా గెలుపుంటుంది. ఏదైతే నీకు రాలేదు అనుకుంటున్నావో దాని తర్వాతే అదే కదా నీకు కావాలి. ఆ రాలేదన్నదే కదా నువ్వు సాధించుకోవాలి. అలా కాకుండా నువ్వు ఏమీ ఓటమిని మాత్రం బాధపడుతూ గెలుపుకు మాత్రం సంతోషపడుతుంటే సబబు కాదమ్మా.
గెలుపు ఓటములనేవి నీకు రెండు కళ్ళలా ఉండాలి. ఏ ఒక్కటి లేకున్నా జీవితం అందంగా కనిపించదు. ఎప్పుడూ గెలుపే వస్తూ ఉంటే నీ జీవితంలో అంత స్వారస్యం ఉండదు. రెండు ఓటముల తర్వాత ఒక గెలుపు వచ్చినప్పుడు దానికి ఎంతో విలువిస్తావు. తర్వాత రోజున మళ్ళీ గెలవాలనే తపన నీలో పెరుగుతుంది. అలా కాకుండా ఎప్పుడూ గెలుపులే అందుకుంటూ గెలుపే నీ జీవితంగా ఉంటే గెలుపుకున్న ఒక ఉత్సాహం, గెలుపు వచ్చిన తర్వాత ఉన్న సంతోషం నీలో లేకుండా పోతుంది. జీవితమే అసలు అంత అందంగా ఉండదు బిడ్డ. కాబట్టి గెలుపు ఓటములను సమానంగా నువ్వు చూసుకోవాలి. గెలుపైనా ఓటమైనా నీకు చెప్పి ఆగదు. జరిగి మార్చడం కూడా నీ వల్ల కాదు. నీ వల్ల అయ్యే పని అస్సలు కాదు. కాబట్టి గతాన్ని తవ్వుకొని బాధపడవద్దు. ఏడుస్తూ బాధపడి నీ యొక్క కాలాన్ని వృధా చేసుకోవద్దు. ఏది గొప్ప ఏది తక్కువ అనేది వదలకుండా నీ ప్రయత్నం నువ్వు చేయాలి. కాలం నీకు ఏదైతే ఇస్తుందో దాన్ని నువ్వు స్వీకరించాలి. ఇప్పుడు బంగారం కొత్తదే బాగుంటుంది, బియ్యం పాతగా ఉంటేనే బాగుంటాయి. కానీ ఆకలి తీరేది బంగారం కాదు కదా, బియ్యంతోనే, బియ్యం వండిన అన్నంతోనే. అలాగే నీకున్న పరిచయాలు కానీ ఇవి కూడా పాతవే బాగుంటాయి. కొత్త పరిచయాలు బాగుంటాయి అని నీకు అనిపించినా పాత బంధాలే బలంగా ఉంటాయి. ఎందుకంటే పాత బంధాలకే తెలుసు నీ యొక్క బలం, బలహీనత, నీ మనస్తత్వం. కాబట్టి కొత్తదానికి మొగ్గు చూపేదానికంటే పాత వాటిని ఎప్పుడూ వదులుకోవద్దు. మనిషికి భగవంతుడు జీవితం అనిస్తాడు. జీవితం మనిషికి దేవుడిచ్చిన వరం. నిన్న బాధను కలిగి తలుచుకుంటూ కృంగిపోకుండా నేడు కనిపిస్తున్న వాస్తవాన్ని గమనించి రేపటి ఆనందం కోసం దారులు వెతుక్కోవాలి. అదే మానవ జీవిత రహస్యం. మానవ జీవన రహస్యం కూడా అదే. అలా కాకుండా బాధపడుతూ కూర్చుంటే నీకు దేవుడిచ్చిన వరం నువ్వు ఎలా నిలబెట్టుకుంటావు? మనిషి మూడు కాలాలు సద్వినియోగం చేసుకొని జీవితాన్ని నిలబెట్టుకోవాలి బిడ్డ. కాలాన్ని వృధా చేసి చేతులు కాల్చుకోకూడదు. క్షణక్షణం సాధన చేయడమే ఆదర్శవంతమైన మానవుడి లక్షణం. అలాగే ఉండాలి, కానీ కాలాన్ని వృధా చేసుకోకూడదు. మనిషి కలల ఫలితం తేల్చేది వర్తమానమే, అది ప్రత్యక్ష దైవంతో సమానం. కాబట్టి నీకు ఇప్పుడు జరుగుతున్న కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ పనినైనా చేసుకుంటూ ఉండాలి. మనిషిలో మార్పు, ఆలోచనలో మార్పు రావాలి. అలా మార్పు వచ్చినప్పుడు నువ్వు నీ ప్రయత్నం అనేది గట్టిగా ఉంటుంది. నీ అవసరాలు వాటికి నీ అవసరాలను ఎలా అయినా తీర్చుకోవాలంటాం కాకుండా నిజాయితీగా, ధర్మంగా తీర్చుకోవాలని ఆశిస్తావు. మనిషి మారడానికి పద్ధతి, వేగవంతమైన మనసు వేరే విషయం.
ఆత్మ నిగ్రహం ఉండాలి. అసలు కథ ఏంటి అంటే అతిభోగాలు వదిలి యోగ స్థితికి కావాలి అంటే మేము కూడా బాబా ఇలాగే తపస్సు చేసుకుంటూ ఉండాలా, అలాగే ధ్యానంలో ఉండాలా అంటావేమో. అదేం కాదు బిడ్డ. ఎప్పుడైతే నీ జీవితంలో అత్యాశకి పోకుండా అతి భోగాలకి ఆశపడకుండా నీకున్న దానిలో తృప్తి పడతావో నీ జీవితం ఎప్పుడూ సంతోషమయంగా ఉంటుంది. అలా కాకుండా అత్యాశకి ఆశలు మితిమీరిపోయినప్పుడే బాధ అనేది కలిగేది. ఈ ప్రపంచంలో మహా అరుదుగా లభించే వస్తువు ప్రేమ. అలాంటి ప్రేమ నీకు నిజంగా దొరికినప్పుడు దాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. జీవితంలో ఒక పరమ రహస్యం కూడా ఉంది. మన కోసం మనం కాకుండా మరొకరి కోసం బతికితే మనది అది ఒక అద్భుతమైన జన్మ. ప్రేమించాలి, అదొకటి చాలు, అన్ని యోగాలు అందులోనే ఉంటాయి. ప్రేమించాలి, అంతా సవ్యంగానే ఉంటుంది. కానీ ఆ ప్రేమను పొందడంలోనే, నిజమైన ప్రేమను పొందడంలోనే అసలు రహస్యం ఉండేది. ఒకరినొకరు నిందించుకుంటూ వెళ్లకుండా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వెళ్ళడమే జీవితం. కావాలనే నిందించేవారు ఉంటారు, కానీ నీకు మంచి జరగాలని నిందించేవారు చాలామంది ఉంటారు. వాళ్ళే నీ ఆత్మీయులు. వాళ్ళని దూరం చేసుకోవద్దు తల్లి. ప్రతిఫలం కోసం పొగిడేవారు కొంతమంది ఉంటారు, కానీ ప్రతీకారం కోసం పొగిడేవారు మరింతమంది ఉంటారు. ఈ ఇద్దరికీ నువ్వు దూరంగా ఉండటం మంచిది. ఎవరు ఏ విధంగా అనుకున్నా సరే నీ లోపాలని ఉన్నవి ఉన్నట్లుగా చెబుతూ నీకున్న అవకతవకలన్నింటినీ వేలెత్తి చూపుతున్నారంటే వాళ్ళు నీకు నిజమైన ఆత్మీయులు. వాళ్ళు నిజంగా నీ విజయానికి కోరుకునేవారు అని గుర్తుంచుకో. అలాంటప్పుడే నీకు నిజంగా ఒక మంచి జీవితం ఏర్పడుతుంది. మంచి జీవితాన్ని ఇచ్చిన భగవంతుడికి నువ్వు ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన సమయం కూడా అదే. అంటే నాకంటూ ఒక మంచి మిత్రుడు ఉన్నాడు చెప్పుకోవటం అది గొప్ప విషయం తల్లి. కాబట్టి గెలుపు కోసమై పోరాడుతున్నావు కదా, నీ యొక్క ప్రవర్తనని మార్చుకో. అలాగే నీ బంధువులని నీ స్నేహితుల్ని దూరం చేసుకోకు. ఎప్పుడు కూడా కాలాన్ని వృధా చేసుకోకు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.